Good morning viewers, welcome to Konaseema shorthand classes. మీరందరూ కూడా సెవెంటీ ఎయిట్ పేజ్ తీస్తే దాంట్లో పదవర్ణాలు ఉన్నాయి, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రారంభ ప్రారంభము, పర్ అబోవ్ the line రాయటం జరిగింది. ప్రా వచ్చింది కాబట్టి ఫస్ట్ ప్లేస్ ఓవల్ కాబట్టి ప్రా అబోవ్ the line రాశాడు. అది మనం గుర్తుంచుకోవాలి జాగ్రత్తగా. అలాగే ప్రయోజనము, ఆ ప్రారంభం ఏదైతే ఉందో పర్ ఆన్ the line రాశాడు, దాని ప్రయోజనము. అదే ప్రోత్సాహము త్రూ the line రాశాడు, ప్రోత్సాహం త్రూ the line ఇచ్చాడు. ప్రారంభం, ప్రయోజనం, ప్రోత్సాహం ఈ మూడు కూడా ఒకటే రకమైనటువంటి అవుట్లైను, కాకపోతే above the line, on the line, through the line రాశాడు. దీనికి ప్రారంభ ప్రారంభము, ప్రయోజన ప్రయోజనము, ప్రోత్సాహ ప్రోత్సాహము. నెక్స్ట్ ప్రధానము ప్రధాని ప్రయత్నము అనేటటువంటి ఈ పదవర్ణం ఏదైతే ఉందో ప్రాకి నా హుక్కు పెట్టాడు, నా కొక్కెం, హుక్ అంటే కొక్కెం పెట్టాడు. ప్రధాన మూ, ప్రధాన ప్రధాన ప్రధాని ప్రయత్న, ఆ నా వచ్చింది కాబట్టి వాటికి ఆ మూడింటికి కూడా పర్ నా హుక్కు పెట్టడం జరిగింది. అలాగే పాకి వావుకు పెట్టాడు. పవిత్ర వా వచ్చింది కాబట్టి పవి వచ్చింది కాబట్టి వావుకు పెట్టాడు. పవిత్ర ప్రవి పవిత్రము, పవిత్ర పవిత్రము. అలాగే ప్రవర్తన, ప్రవర్తనకు ఏం చేశాడు? ప్రారాసి వావుకు పెట్టాడు. ప్ర వా ప్రవి ప్రవి ప్రవర్త ప్రవర్తన. అలాగే పూర్వము, ఆ ప్రవర్తన ఏదైతే అవుట్లైన్ రాశాడో అదే త్రూ the line రాశాడు. పూర్వ పూర్వము. ప్రస్తావన ప్రస్తుతము, వీటికి పర్రాసి కోల సున్నా పెట్టాడు. ప్రస్తాపన అని ఉంది కానీ ప్రస్తాపన కాదు, పా కాదు, ప్రస్తావన. పరిస్థితికి అదే అవుట్లైన్ త్రూ the line పెట్టాడు, పరిస్థితి ఈ వచ్చింది కాబట్టి ఇట్లా. అలాగే పరస్పరము, స్ప స్పర్ర స్పర్ర వచ్చింది కాబట్టి పరస్పర్ర.
ఆ రైట్ సెమీ సర్కిల్ పెట్టి రైట్ రైట్ సర్కిల్ పెట్టి రాశాడు పి పరస్పరము. ఇక్కడ దాకా పాని ఉపయోగించి మొదటి కుక్కెము లేకపోతే చివరి కుక్కెము లేకపోతే కోల సున్నా ఉపయోగించి మనకి చెప్పడం జరిగింది. సో ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోతే బా గురించి చెప్తున్నాడు ఇక్కడ. బలము, అక్కడ బల క్లియర్గా రాయలేదు, అది బల బలము, బల్ అబోవ్ the line బల బలము. బల్ల త్రూ the line రాసి నావుకు పెడితే బలహీనము. భవిష్యత్ బాకి వావుకు పెట్టాడు భవిష్యత్తు. నేను ఒక్కు అంటున్నాను ఈజీగా అర్థం కావడం కోసం, కుక్కెం తెలుగులో అయితే కుక్కెమని చదవాలి. అలాగే శుభ్రము, శుభ్రముకి బర్రకి సా పెట్టాడు, బర్రకు సా అంటే రైట్ సర్కిల్ పెట్టాడు. శుభ్రము అంటే కుడివైపు రాసేటటువంటి చిన్న సున్నా బి కలిపితే శుభ్ర శుభ్రము. ఇక్కడికి పా గురించి బా గురించి అయిపోయింది. టా గురించి చెప్పాడు. అట్లు టాకి లా పెట్టాడు, లాహుకు పెట్టాడు. అట్లు ఇది ఈజీయే, ఆ కాబట్టి అబోధలని పెట్టాడు. ఎట్లు ఏ కాబట్టి ఆందోళన పెట్టాడు. ఇట్లు ఈ కాబట్టి ఇట్లు పెట్టాడు. మనకి ఇంత చెప్పాడు. పేజ్ నెంబర్ ట్వంటీ ఫోర్ తీస్తే అప్పుడు పి అబోదల పా పా అబోవ్ the line, ఎప్పుడు పా ఆన్ the line, ఇప్పుడు పా త్రూ the line. అలాగే ఇది కూడా అట్లు ఎట్లు ఇట్లు. అలాగే చా, చాకి రా హుక్కు ఇనీషియల్ హుక్ పెట్టాడు. చర్ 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 ఇండికేట్స్ చర్య. అలాగే చన్ చా నా చన్ చిన్న. అలాగే చిన్న సున్నా ఛా నా హుక్కు పెడితే శోచనీయ శోచనీయము. అలాగే ఛాకి వాహుకు పెట్టి త్రూదయం రాస్తే చి వర చివ చివ చివర. దాన్ని ఉత్సవము కూడా పెట్టాడు. సా సా వచ్చింది కాబట్టి ఉత్సవ ఉత్సవము. తర్వాత జా, జాకి నావు నావు నాకోకం పెడితే జన్మ. అదే త్రుదులైన రాస్తే జీవన జీవనము.
జాకి వాహుకు పెడితే జవా, జవాబు. అలాగే కర్ర అబోవ్ the line పెడితే కారణ, కారణము, కార్యము, క్రమ, క్రమము, మూడిట్లకు కూడా అది ఇచ్చాడు. మీకు డౌట్ రావచ్చు, ఈ మూడు ఎలాగ సార్ మేము కర్ర రాసేసి ఐడెంటిఫై చేయడం ఎట్లా అంటే, తెలుగు మన మాతృభాష మర్చిపోకండి, చాలా ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఏ కారణము చేత నీవు ఊరికి వెళ్ళినావు అంటే అప్పుడు కర్ర రాసి ఏ కార్యము చేత లేకపోతే ఏ క్రమము చేత అని రాస్తాం, రాయ రాయం కదా, ఏ కారణము చేత అని రాస్తాం ట్రాన్స్లేషన్లో. అలాగే అలాగే కర్ర ఆన్ the line రాస్తే ఒకరు, ఒకరు. అలాగే సక్రమము స్కర్ర, స్కర్ర అంటాం, అది రైట్ మోషన్ రాశారు చూడండి. రైట్ మోషన్ రాసినట్టయితే ఆ కర్రకి ముందు సా సౌండ్ వస్తుంది. సో సక్రమ, సక్రమము. అదే ఆన్ the line రాశాడు సౌ అంటే సౌ అన్నది through the line third place కాబట్టి అది హారిజాంటల్ కాబట్టి ఆన్ the line రాశాడు సౌకర్యము, సౌకర్య, సౌకర్యము. కాలము కల్ అబోవ్ the line కాలము. అదే కానీ, కా నా హుక్ కానీ, కనుక కొన్ని, ఆ కానీనే ఆన్ the line పెట్టాడు. కేవలము, కాకి వీహుక్ పెడితే కేవలము ఎక్కువ అన్నది కూడా చెప్పాడు. అలాగే గాకి నావుకు పెడితే ఆగును, గాకి ఆరుకు పెట్టాడు గ్రా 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 గ్రామ గ్రామము. అలాగే అదే గ్రా కాబట్టి ఆ కాబట్టి అబదలం పెట్టాడు గృహము గౌరవము, ఇది థర్డ్ ప్లేస్ వోవెల్స్ కాబట్టి. అలాగే గా ఆరు జంటలు కాబట్టి ఆంధ్రయం రాశాడు గృహము గౌరవము. అలాగే ఆ గౌరవానికి నావుకు పెట్టాడు, పెడితే గౌరవనీయ గౌరవనీయులు. అలాగే గ్రా కోలసున్న గ్రామస్తుడు గ్రామస్తుడు గ్రామస్తుడు. ఆంధ్రలైన్ రాశాడు గృహస్థుడు. శీఘ్రము సా గర్ స్కర్ శీఘ్రము. అలాగే లెఫ్ట్ మోషన్ తోటి వారు వర్ వర్ అబవ్ the line వారు, ఎవరు వీరు, ఈ మూడు కూడా వాకి ఆరుకు పెట్టడం జరిగింది. అలాగే తిర్రె తిర్రె తికి ఆరుకు కలిపి త్రుదల రాశాడు తిరస్కారము. అలాగే ఇతర.
ఆల్టర్నేటివ్ థర్ రాస్తే అబోవ్ the line తారతమ్యము, అదే ఆన్ the line తరువాత, అదే త్రూ the line ఉత్తరము ఉత్తరువు. శత్రువు చిన్న సున్నా థర్ అబోవ్ the line రాస్తే శత్రువు. అలాగే థాకి ఆరుక్కు ఆరు కుక్కిం పెట్టాడు, అందరూ అదృష్టము. అదే అందరూ, ఇదేమో ఎందరు, త్రూ the line ఏమో ఎందరు. దానికే సర్క్లస్, దానికే చిన్న సున్నా పెడితే ఆదర్శ ఆదర్శము. అదే ఆల్టర్నేటివ్ థర్ అంటే ధైర్యము ధైర్య ధైర్యము. అలాగే అదే ఆందోళన రాస్తే ద్రోహి ద్రోహము, దరిద్రము దారిద్ర్య దారిద్ర్యము. అదే థర్ త్రూ the line రాస్తే దురదృష్టము ఇద్దరు, ఇద్దరు కూడా అదే రాయాల. అలాగే ధాకి నాకు పెడితే అబోవ్ the line ధాన్యము ధాన్య ధాన్యము. అదే త్రూ the line రాస్తే దినము. ఆ థర్ ఏదైతే ఆల్టర్నేటివ్ థర్ ఉందో కోల సున్నా కలిపితే దానికి ధైర్యస్థుడు, ధైర్యస్థుడు. ఇష్కి ఆరు హుక్కు పెట్టి అబోధ లైన్ రాస్తే షరతు. మాకి ఆరు హుక్కు పెడితే రా హుక్కు పెడితే మర్యాద. అదే అందులో రాస్తే మీరు. మాకి నా హుక్కు పెడితే మనుష్యుడు. అలాగే కి ముందేమో ఆరు హుక్కు, తర్వాత ఎన్ హుక్కు పెడితే నిర్ణయము అవుతుంది. ఇవి పదవర్ణాలు. ఈ పదవర్ణాలన్నీ కూడా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే నెక్స్ట్ డిక్టేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే.